ఇక వీడియో పెట్టక చాలా రోజులు అయితే అవుతుందండి. ఈ రోజు నుంచి మళ్ళీ ఇక స్టార్ట్ అయితే అవుతుంది. ప్రతిరోజు వీడియో పెట్టడం అయితే జరుగుతుందండి. ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడం జరుగుతుందండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వచ్చినట్లయితే విఆర్ఓలుగా పన్నెండేళ్ల సర్వీస్ పూర్తి చేసుకొని పదోన్నతికి అర్హత కలిగి ఉంటే పన్నెండు ఏళ్ల పే స్కేల్ పొందడానికి అర్హులు. ఈ విఆర్ఓగా ఎస్పీపీఏ ఏ వన్ పే స్కేల్లో నియమించడానికి అధికారం రెవెన్యూ శాఖ అధికారులకు అంటే కలెక్టర్, డిఆర్ఓ గారికి మాత్రమే ఉంటాయి. ఒకవేళ పన్నెండేళ్ల సర్వీస్ చేసి అర్హులైనా కూడా ఆ శాఖల్లో బెనిఫిట్ పొందకుండా వేరే శాఖకు కేటాయించితే కొత్త శాఖలో విఆర్ఓ కా కాడ్రేలో ఎస్పీపీ ఏ వన్ స్కేల్ మంజూరు చేసి అధికారం లేదు. అయితే ఇవ్వరు, ఇవ్వకూడదు కూడా. ఇలాంటి వారు వారి పాత జిల్లాల కలెక్టర్ కార్యాలయానికి దరఖాస్తు చేసుకొని మంజూరు చేయించుకొని ఇక రివైజ్డ్ ఎల్పిజి చేసుకోవచ్చండి. అయితే ఇక విఆర్ఓ క్యాడర్లో పది లేదా పదకొండేళ్ళ పూర్తి చేసి ఇప్పుడు వేరే డిపార్ట్మెంట్లో వేరే పోస్ట్లో జాయిన్ అయ్యి ఇక అది ఇదే కలిపి పన్నెండేళ్ళ పూర్తి చేస్తే ఎస్పీపీ ఏ వన్ స్కేల్ లేదా జిఏడి లేదా ఫైనాన్స్ ఆదేశాలు ఇస్తే యూనిఫామ్పై అమలు అవుతాయని, ఇవ్వకపోతే కొత్తగా చేసిన పోస్టులకు ఆరేళ్లు పూర్తి చేసుకోకుండా ఆ క్యాడర్ స్పెషల్ గ్రేడ్ పొందాల్సి ఉంటుందండి. ఈ అన్యాయం అనుకున్న ఇక ఉన్న నిబంధనల మేరకు అవకాశం లేదు. కొన్ని శాఖలు అయితే కన్సిడర్ చేయమని ఇచ్చారు. మిగిలిన వారు కూడా ప్రభుత్వం నుండి ప్రత్యేక వెసులుబాటు పొందడం లేదా కోర్టుని ఆశ్రయించడం తప్ప వేరే మార్గం అయితే ప్రభుత్వ ఉద్యోగులు అయితే కనపడడం లేదండి.